నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? క్రోధినామ సంవత్సర ఉగాది కానుక, క్రోధినామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి మూడు రాసులకు ఒక విధంగా చెప్పాలంటే ఒక ఉగాది కానుకను మీకు అందజేస్తున్నాను. నేను చెప్తున్నటువంటి మూడు రాసులు బంపర్ ఆఫర్ కొట్టబోతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే వారు ధనాన్ని సమకూర్చుకోబోతున్నారు, కోటీశ్వరులు కాబోతున్నారు, కోట్లకు పడగలెత్తబోతున్నారు. వారి జీవితంలో వారు ఒక మంచి పొజిషన్కి వచ్చినటువంటి టైంను గుర్తుపట్టుకునే రోజు వచ్చేసింది. చాలామంది అనుకుంటారు, మేము ఆ సంవత్సరం నుండి బాగా కలిసి వచ్చిందండి, అక్కడ నుండి మాకు వెనక్కి తిరిగి చూసుకోకుండా సంపాదించామంటారు. ఆ టైం అనేది ఈ ఉగాది నుండి మీకు తప్పకుండా కలగబోతుంది. నేను చెప్తున్నటువంటి మూడు రాశులకు మీరు రాసి పెట్టుకోండి. ఒకటి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉందండి. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఏంటంటే, ఎందుకు ఈ కర్కాటక రాశి వారికి అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది వీళ్ళ లైఫ్ అనేది ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు కర్కాటక రాశికి రాష్ట్రాధిపతి చంద్రుడు, చంద్రుడు రెండున్నర రోజులకు ఒక్కసారి ట్రావెల్ చేస్తూ ఉంటాడు. ప్రతి రెండున్నర రోజులకు ఒక్కసారి రాశి మారుతూ ఉంటాడు. చంద్రుడు ఎప్పుడైనా కూడా వృషభ రాశిలోకి వచ్చాడు అనుకోండి, బ్రహ్మాండంగా అతని జీవితం మంచి జరుగుతుంది. అక్కడ ఏదైనా కూడా అభివృద్ధి అనేది కూడా అతనికి తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా అతను నీచ రాశి అయినటువంటి వృశ్చిక రాశిలోకి వచ్చాడు అనుకోండి, చాలా వరకు నష్టాలు జరుగుతాయి. అంటే నెలలో స్పీడ్గా జరిగేటువంటి గ్రహాల మార్పు అంటే ఒక చంద్రుడు మాత్రమే. ఇక మిగతా గ్రహాలు వచ్చేసి చాలా హెవీగా కొన్ని సంవత్సరాల తరబడే వెళ్తూ ఉంటుంటాయి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఏంటంటే అభివృద్ధి అనేది కూడా ఈ సంవత్సరంలో మీకు చాలా బాగా కలిసి వస్తుంది. క్రోధినామ సంవత్సరం మహా అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా కోపతాపాల మీద ఉంటుంది. క్రోధినామ సంవత్సరంలో కూడా ప్రతి చిన్న విషయానికి ఇరిటేషన్ రావడం, మనసు ఎప్పుడు కూడా చంచలత్వం ఉండడం, ఒకటి ఒక మాట మీద నిలబడకపోవడం, అలా ఉండలేకుండా చేయడం, ఇలాంటివన్నీ కూడా క్రోధినామ సంవత్సరంలో జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే మనస్తత్వకారకుడు చంద్రుడు, కర్కాటక రాశికి రాశ్యాధిపతి చంద్రుడు ఎంత మనస్తత్వ సున్నితమైనటువంటి వ్యక్తి స్వభావం గలవాడు. ఒక మాటను మాట్లాడుతున్నామంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఆలోచించుకొని వంద మంది మాటలు మాట్లాడడానికి ఒక్క మాటతో పరిష్కరించేవాడు, సూటిగా సమాధానం చెప్పేటువంటి వాడు కర్కాటక రాశిలో పుట్టినటువంటి చంద్రుడు గ్రహస్థితి ఉన్నటువంటి వారు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే ఈ సంవత్సరం ఇక్కడ మంచి మేలు జరుగుతుందండి. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో, ఎవరైతే అపవాదనం గురి చేశారో, మిమ్మల్ని విలువ లేకుండా చేసినటువంటి వాడే తప్పు తెలుసుకొని మీ ముందు తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
అది కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం, ఈ క్రోధీనామ సంవత్సరం ఉగాది తర్వాత నుండి ఫైనాన్షియల్గా చాలా ఎక్కువగా నిలబెట్టుకోబోతున్నారు. డబ్బును బాగా సంపాదించుకోబోతున్నారు. చేస్తున్నటువంటి వ్యాపారాలలో అనుకూలమైనటువంటి వాతావరణం, అనూహ్యమైనటువంటి మార్పులు చేర్పులు జరిగి వంద రూపాయలు వస్తున్నాయి అనుకుంటే ఆడ ఐదు వందలు వచ్చి కూర్చుంటాయి. ఆటోమేటిక్గా వీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి డిమాండ్ పెరగడం మొదలవుతుంది. వాళ్ళు తెచ్చుకున్నటువంటి స్టాక్ కూడా చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో ప్రాముఖ్యత ఏర్పడుతుంది. ఆర్థికంగా వాళ్ళు చాలా చక్కగా నిలదొక్కుంటారండి, దానికి ఎలాంటి సందేహం లేదు. అందుకే కర్కాటక రాశి వారికి ఈ ఉగాది నుండి మంచి బంపర్ ఆఫర్ కొట్టబోతున్నారు. చేస్తున్నటువంటి వ్యాపారంలో టర్నోవర్ పెరిగిపోవడం, విదేశీ ప్రయాణాలు స్వాగతించడం, తాత ముత్తాతల కాలం నుండి ఏదైనా ల్యాండ్ లిటిగేషన్లో కనుక ఉంటే ఆ ల్యాండ్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ నుండి వారు బయటపడిపోవడం, ఇలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి కర్కాటక రాశి వారికి. మీరు వీలైతే ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోవాలి. ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం మంచి సంఖ్యాబలం ఒక కనీసం two seventy degrees two seventy degrees నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వరకు ఈ కోణంలో కనుక మీ పేరును సరి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అందుకే నేను ఒక్కసారైనా జీవితకాలంలో ఒకసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకుంటే ఏమవుతుందంటే మంచి జరుగుతుంది. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని రకాల పద్ధతుల ద్వారా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా చూస్తారు. కాబట్టి ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోండి. అదేవిధంగా ఇది కర్కాటక రాశిలో పుట్టిన వారు డేట్ ఆఫ్ బర్త్లో మూడు రెండు కనుక ఉంటే చాలా చాలా అదృష్టవంతులండి. అయితే నెక్స్ట్ వచ్చేసి మకర రాశి. మకర రాశి వారికి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఏల్నాటి ఆ శని అనేది కూడా వీరికి చివరి దశలో ఉంది. ఇంకా ఇంకో సంవత్సరం అయిపోయింది అనుకోండి, మకర రాశి వారికి ఏల్నాటి శని అనేది కూడా కంప్లీట్గా కం పూర్తవుతుంది. ఏడున్నర సంవత్సరాల ఇబ్బందులు, ఇక్కట్లు అన్నది కూడా వాళ్ళు అక్కడ నుండి బయటపడిపోతారు. అందులో ఈ క్రోధినామ సంవత్సరం అనేది కూడా మకర రాశి వారికి వాళ్ళకు గన్ షాట్, ఒక గన్ షాట్గా చేస్తున్నటువంటి పనులలో ప్రాముఖ్యత, వ్యాపారాభివృద్ధి, పిల్లలు చదువుకునేటువంటి చదువులో మంచి అనుభవం, ఏకాగ్రత పెరగడం, అట్లయితే ఆర్థిక వ్యవస్థ బలపడడం, బలహీనంగా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ బలపడిపోవడం, రుణ బాధల నుంచి బయటపడిపోవడం, వీరు ఎవరికైనా డబ్బులు దాన ధర్మాల రూపంలో ఇచ్చినటువంటి ఆ డబ్బులు వాళ్ళకు పుణ్యఫలాన్ని తెచ్చి వాళ్ళు మంచి స్థాయిలో స్థిరపడిపోవడం, అంటే ఎవరికైనా సహాయం చేస్తే ఆ సహాయం పుణ్యఫలంగా మారిపోవడం, ఇవన్నీ కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఈ ఉగాది నుండి వీరికి మంచి జాక్పాట్ కొట్టబోతున్నారు. కాబట్టి మకర రాశి వారిని తక్కువ అంచనా వేసేదానికి ఉండదండి. ఎందుకంటే మకర రాశిలో పుట్టినటువంటి వారు చాలా ప్రయోజకులు అవుతారండి. వాళ్ళు ఏంటంటే ఫేస్ టు ఫేస్, మా వీళ్ళకి ఏంటంటే మా మనసు మా ఆ మాట సూటిగా చెప్పేస్తారు, అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు. అలాంటి వ్యక్తిత్వం గలవారు మకర రాశి వారు. అయితే మెయిన్ ఏంటంటే ఫైనాన్షియల్గా ఫస్ట్ వీళ్ళు ఎదగాలి, డబ్బు పరంగా మంచి పొజిషన్కి రావాలి. వీళ్ళు ఎందుకంటే కష్టపడే తత్వం ఉంటుంది, రెయిన్బోలు కష్టపడతారు, నిద్ర లేకుండా ఆహార్నిశలు కష్టపడతారు మకర రాశి వారు. కానీ డబ్బు చూస్తేనే డబ్బు పరంగానే చాలా వరకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. దాన్ని గమనించుకొని మీ పేరుని టూ సిక్స్టీ అంటే టూ సెవెంటీ టూ సిక్స్టీ కానీ టూ సెవెంటీ డిగ్రీస్ నుండి కానీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ మధ్యలో మరి పేరును ప్రోగ్రామింగ్ చేసి గ్రాఫ్ వేయగలిగితే చాలా చాలా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు వస్తాయండి. అది మాత్రం నేను ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. ఇకపోతే కుంభరాశిలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా, ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా ఈ ఇప్పుడు శనీశ్వరుడు కూడా కుంభరాశిలోనే ఉన్నాడు. అంటే లాభస్థానం కుంభరాశి. ఎందుకంటే మకర రాశి కర్మస్థానం అయితే పదకొండో స్థానం అనేది కూడా లాభస్థానం అవుతుంది. కుంభరాశికి స్వక్షేత్రము. ఆ శని ముప్పై సంవత్సరాల తర్వాత ట్రావెల్ చేస్తూ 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 మన కుంభరాశిలోకి వచ్చాడు. అప్పుడు ఎలా ఉంటుందండి, కనీసం ఈ కుంభరాశి వారికి ఇక్కడ నుండే వారి యొక్క జీవన విధానంలో మార్పులు చేర్పులు మొదలు కాబోతున్నాయి. నేను అందుకే చెప్తున్నాను, మే నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం జరిపించుకునే ప్రయత్నం చేయండి. ముప్పై ఏళ్ల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు కాబట్టి శని హోమం జరిపించుకోవడం ద్వారా చాలా చాలా మేలు జరుగుతుందండి. ఎంత అద్భుతం అంటే మంచి జరుగుతుంది. మీరు నేను చెప్పడం కాదు, మీరు జరిపించుకొని చూసిన తర్వాత మీరు పది మందికి చెప్పగలుగుతారు. కానీ శని ఎప్పుడు కుంభరాశిలో ఉండడు కదా, మారిపోతాడు కదా, మీనరాశిలోకి వెళ్ళిపోతాడు కదా, గేట్లు ఓపెన్ కావు, ఇంకా తెరుచుకోవు, క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ ముప్పై సంవత్సరాలు వెయిట్ చేయాలి, మళ్ళీ శనీశ్వరుడు కుంభరాశిలో. అందుకే పన్నెండు రాశుల వారు శని హోమం జరిపించుకోవాల్సిందే. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంది. అంటే మకర కుంభరాశులకు రాశ్యాధిపతుడు శనీశ్వరుడే. శని లాభస్థానంలో ఉన్నాడు మోస్తరుగా. అందుకే నేను ఈ మూడు రాశులైనటువంటి కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి, ఈ మూడు రాశులు బంపర్ ఆఫర్ కొట్టబోతున్నారు. ధనాన్ని ఈజీగా మూమెంట్ ఇవ్వబోతుంది, ఈజీగా సంపాదించబోతున్నారు. అంటే అది ఏ వ్యాపారమైనా, ఎలాంటి ఉద్యోగమైనా, ఏదైనా కూడా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా మీకు కలగబోతున్నాయి. కాబట్టి ఈ క్రోధీనామ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి ఈ మూడు రాశులకు తప్పకుండా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు కలగాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.